మూడవ వారంలో కూడా కమిటీ కుర్రాలు మూవీని ఆదరిస్తున్న రాజమహేంద్రవరం ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలుపుతున్నామని చిత్ర సమర్పకులు నటి నిహారిక చిత్ర దర్శకుడు యదువంశీ చిత్ర నటినట్లు పేర్కొన్నారు గోదావరి డ్రాప్ లో అమలపురం పరిసర ప్రాంతంలో తెరకెక్కించిన ఈ మూవీకి రాజమండ్రిలో మంచి ఆదరణ లభించడం ఆనందంగా ఉందన్నారు నిహారిక కొనిదల ప్రొడక్షన్ బ్యానర్ పై కొన్ని పద్మజ నిర్మించిన ఈ మూవీకి మన్యం రమేష్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా ఉన్నారు శ్రీ లాస్య ఫిలిమ్స్ జిల్లాలో పంపిణీ నెల రెండవ తేదీన చిత్ర ప్రమోషన్ భాగంగా రాజమండ్రి విచేసిన యూనిట్ ఇప్పుడు చిత్ర విజయత్సవ యాత్రలో భాగంగా అనుశ్రీ థియేటర్ సినిమా మధ్యలో ఎంట్రీ ఇచ్చిన చిత్ర బృందం ఆడియన్స్ తో మాటలు కలిపింది సినిమా ఎలా ఉంది ఎన్నిసార్లు చూస్తున్నారు ఎవరి యాక్షన్ బాగుంది అంటూ చిత్ర యూనిట్ ప్రశ్నలు వేస్తూ ఆడియన్స్ నుండి సమాధానం రాబట్టింది చిత్రంలోని డైలాగ్లను కూడా ఆడియన్స్ చెబుతుంటే అందుకు తగ్గట్టు నట్లు కూడా తమ హావభావాలు ప్రదర్శించారు గారు జి పెరివశ గారు అండి నా పేరు యదువంశి నేను మూవీ డైరెక్టర్ని అలా సినిమా బాగుందనా సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అందరూ సెకండ్ టైం వస్తున్నారు ఎంతమంది ఉన్నారు బాగా ఫ్రెండ్స్ మిస్ అవుతున్నట్టున్నారు మీరు ఫ్రెండ్స్ అంటే బాగా ఇస్తుంటుంది కదా థ్యాంక్ యూ సో మచ్ ఈ చుట్టుపక్కల సినిమా చూసాము రాజమండ్రి అమలాపురం ఈ పక్కల నుంచే తిరిగాను నేను చాలా దాళ్ళు నాది కూడా తాడే కూడా మేము వెస్ట్ గోదావరి గోదావరి మీకు అందరికి ఇచ్చాను కదా థ్యాంక్ యూ సో మచ్ అండి ఇంత వర్షంలో కూడా వచ్చి మా సినిమా చూస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ మీరు రాజమండ్రమ్మ ఇక్కడే ఉందండి అండి తనే మాట్లాడుతున్నాను అడా పెళ్ళివారం వెళ్ళే హలో అండి నేను మీ జ్యోతిని ఎలా అనిపించింది నాది విలియం సీన్స్ ఈ మూవీలో మీకు ఎంతమంది ఇక్కడ మొద్దు లైన్ అయినైపోతాను అనుకుంటున్నాను ఫస్ట్ హాఫ్ ఎంజాయ్ చేశారా సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుంది చాలా ఎమోషనల్ గా ఉంటుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ చూడండి అందరికీ అర్థం లేదు అందరూ ఎత్తాను ఎవరి మీద కోపం ఉన్నా బాధ ఉన్నా ఏదన్నా ఆనందం సంతోషం వచ్చినా ఇల్లు ముద్దు లేనే పోతాడు థ్యాంక్ యూ సో మచ్ నా థ్యాంక్ యూ ఫర్ సపోర్ట్ థ్యాంక్ యూ సో మచ్ నెక్స్ట్ ఎవరు సుప్రియా శివాను అలా అలా రాజమండ్రి అంటే థర్డ్ టైం ఎంతమంది ఉన్నారు మీరే ఆడించారు అందరు ఫ్రెండ్స్ వచ్చారు అయ్యారు అదే మిస్ అయితే తీసుకురండి మళ్ళీ పక్క ఐబో వెండి పక్కా తీసుకుందాం బోట అదే ఫ్లేమ్స్ ఎంత మీ మీరు కాలేజ్ ఉన్నారు ఇంటరా ఇంటరా కాలేదా డిగ్రీ కావాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ కూడా కనుక్కుంటూ వచ్చేవాళ్ళండి థ్యాంక్ యూ చాలా బాగా సపోర్ట్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ సినిమా చాలా బాగా హ్యాపీ అనిపిస్తుంది అందరూ సెకండ్ టైం థర్డ్ టైం లాస్ట్ ఎప్పుడు చూసారు మీరు సెకండ్ టైం థర్డ్ టైం సినిమా గుర్తు ఎవరికి సేమ్ మాసే మేడం థ్యాంక్ యూ సో మచ్ అండి చాలా హ్యాపీ థర్డ్ వీక్ థర్డ్ వీక్ లో కూడా హౌస్ ఫుల్స్ హౌస్ ఫుల్స్ నడుస్తున్నాయి సో హ్యాపీ ఇవాళ వర్షంలో కూడా అందరూ వచ్చి సినిమాలు చూస్తారు ఎంకరేజ్ చేస్తారు సో హ్యాపీ అండి థ్యాంక్ యూ కాలేజ్ గుడ్ వచ్చారు నాలా చదువుకోండి ఐఏఎస్ ఐపీఎస్ అవ్వండి మీరు ఎడ్లీ చాలా బాగుంది మీ అందరిని అడిగిన చెప్పండి పదకొండు ఛాన్స్ ఉంది పదకొండు మంది పదకొండు బాగా వచ్చి వచ్చింది కదండి థ్యాంక్ యూ సో మచ్ రాజమండ్రి మా అమ్మలుగా రెస్పాన్స్ ఇవ్వడం లేదు మాకు మంచి పేరుకి ఓకే మర్చిపోయాను థ్యాంక్ యూ సో మచ్ హాయ్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా క్యాలెండర్ గుర్తుపెట్టుకున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండి మా టీవీలో తగ్గంది గుర్తులేదు నా క్యాలెండర్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు కాలేజ్ పక్క అంటే చెప్పండి గోడంలో రాజమండ్రి ఉండండి అది నేనే తానేపల్లి కూడా తానే ఇక్కడ చావారోజులు ఉన్నాను ఇక్కడ

థ్యాంక్ యూ అండి సాగరీ కూడా హౌస్ ఫుల్ సార్ చేస్తున్నారు ఇది చాలా హ్యాపీగా ఉంది ఇంత సక్సెస్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ రాజమండ్రి మేము ఈ లాంగ్ వచ్చినాక మీ అందరికి తెలిసిన విషయం ఏంటంటే బయట వర్షం పడుతుందని అవునా కాదా ముందే పడిందా ఓకే థ్యాంక్ యూ అండి మార్నింగ్ షో ఇంత ఫిల్ చేసి మా మూవీని ఇంత ఆలోచిస్తున్నారు థ్యాంక్ యూ సో మచ్ పేరు సూర్య ఓకే సీనియలా థ్యాంక్ యూ అండి ఇంత లోభిస్తున్నందుకు మీకు కొన్ని రోజులందరికీ నెక్స్ట్ మీకే చెప్తున్నా ఇప్పుడు ఐఎస్టిఎస్ కాలేజ్ గెల్లో అక్కడ అమ్మాయిలందరూ పెద్ద క్రేజ్ అయిపోయారు ఈ రోజు నుంచి షోలు బిల్ అయిపోతే మీ ఓకే చెప్పండి వచ్చిన చేసుకోండి వచ్చి ఓకే థాంక్యూ థాంక్యూ సో మచ్ నికో మోసల్ నహస దూసన్ గాని ఇట్లా ఇస్తాండి ఏం లేదు బావ్ థాంక్యూ సో మచ్ మై గురువర్ మహకోనతా దృశ్యాలు ఇవెండి ఐ థాంక్యూ అండి థాంక్యూ సో మచ్ ఓకే బై థాంక్స్ రేతే అలా డైరెక్టర్ నిర్మాణం తర ఆరునట్లు ఆల్ మనీ థాంక్యూ సో మచ్ థాంక్యూ అండి దట్ ఇస్ అండి అవవా పట్తి సెకండ్ డే తో తాట్యం చూసుకుందాం సో మచ్ నిజంగానే థ్యాంక్ యూ సో మచ్ మా సినిమాని ఎంత ఆదరిస్తున్నందుకు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు థర్డ్ వీక్ కూడా ఎంత హన్ ఉంటుంది ఎస్పెషలీ థియేటర్ రాజమండ్రిలో అంటే నేను అనుకున్నాను అమలాపురం అటు సైట్ తీసాను కాబట్టి అటువైపు బాడుతుందని బట్ సినిమా నచ్చింటేనే మీరు ఇన్నిసార్లు రెండుసార్లు మూడు సార్లు వచ్చింటారు ఒక మంచి సినిమా తీసాను తృప్తి మాకు మీరు ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ Enjoy the film. Thank you so much. Thank you. Repeat and హాయ్ అండి నేను మీ సూర్య యశ్వంత్ పెండియాల మాకు ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు మేము సక్సెస్ టూ ప్లాన్ చేసాం ఇప్పుడు మొన్న రీసెంట్గా సీడెడ్ కంప్లీట్ చేసాం ఇప్పుడు విజయవాడ తెనాలి గుంటూరు అండ్ మచిలీపట్నం భీమవరం తాడేపల్లిగూడెం ఏలూరు ఇప్పుడు రాజమండ్రిలో ఉన్నాం చాలా మంచి హ్యూజ్ రెస్పాన్స్ ఇచ్చారు థ్యాంక్ యూ సో మచ్ రాజమండ్రి వాళ్ళందరికీ అండ్ ఇప్పటి నుంచి మేము నెక్స్ట్ మండపేట అమలాపురం కాకినాడ అని చూసుకుని వైజాగ్ మొత్తం కవర్ చేస్తున్నాం ఇంత ఇంత పెద్ద హ్యూజ్ ఇచ్చినందుకు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఇలాగే ఆదరించండి ఈ సినిమా ఇప్పట్లో ఆగేది కాదు చాలా బిగ్ రన్ ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రాబోయే రోజుల్లో మీరు ఏ కొత్తలు చేస్తున్నారు అంటే డిస్కషన్స్ ఉన్నాయండి యాక్చువల్లీ ఇంత పెద్ద హ్యూజ్ హ్యూజ్ హిట్ ఇచ్చిన తర్వాత నాకు ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరిగిపోయింది ఇంకా మంచి సబ్జెక్ట్ చూస్ చేసుకోవాలి ఇంత మంచి సబ్జెక్ట్తో బయటికి రావాలి అనేది సో దానికోసం మంచి సబ్జెక్ట్స్ అనేది వెతుకుతున్నా